సిటీ ఆఫ్ డెస్టినీ వైజాగ్లో మరో అంతర్జాతీయ కార్యక్రమానికి రంగం సిద్ధమైంది. ఇండియన్ నేవీ ఆధ్వర్యంలో నేటి నుంచి ఈ నెల 27 దాకా milan 2024 వేడుక జరగబోతోంది. రెండు దశల్లో ఇది జరగబోతోంది. ఇందులో పాల్గొనేందుకు 50 దేశాల అతిథులు వస్తున్నారు. మిలాన్ విన్యాసాల్లో పాల్గొనేందుకు ఇప్పటికే 15 దేశాలకు చెందిన దళాలు విశాఖకు చేరుకున్నాయి. వారు చేస్తున్న రిహార్సల్స్తో సాగర తీరమంతా సందడిగా మారింది. ఇండియన్ నేవీ నుంచి 20 యుద్ధ నౌకలు, ఐఎన్ఎస్ విక్రాంత్, విక్రమాదిత్య, MiG-29 యుద్ధ విమానాలు విన్యాసాల్లో పాల్గొనబోతున్నాయి. ఈ మిలాన్ వేడుకల తొలి దశలో హార్బర్ ఫేజ్లో international city parade, maritime seminar, Milan tech expo, Milan village వంటివి జరగబోతున్నాయి. రెండో దశలో యుద్ధ విన్యాసాలు జరగబోతున్నాయి. ఈ వేడుకలు జరిగే అన్ని రోజులు ప్రజలు భారీగా తరలివచ్చే అవకాశం ఉండటంతో అధికారులు కట్టుదిట్ట ఏర్పాట్లు చేశారు. బీచ్ రోడ్లో జరిగిన రిహార్సల్స్ అందరినీ ఆకట్టుకున్నాయి.